జనరల్గా మొన్నటి వరకు శ్రీను వైట్ల గారి సినిమాలు ఆడియో రిలీజ్ అప్పుడు చాలా కష్టం అండి, అంతమంది ఆర్టిస్టులు ఉంటారు, ఎవరు మర్చిపోతామో తెలియదు. ఇప్పుడు గోపి కూడా <laughs> అలాగే చేస్తున్నారు. I don't know where to start. First audio release చాలామంది ఉన్నారు, మెయిన్ వాళ్ళు మర్చిపోకూడదు. ఇవాళ ఆడియో రిలీజ్ Thaman first meet అయినప్పుడే చెప్పాడు, కందరీకి తర్వాత స్క్రిప్ట్ విన్నాను, is gonna be biggest hit అని. And he's given fabulous music, మీరు అందరూ విన్నారు, ఇప్పుడు చెప్పక్కర్లేదు. అండ్ ముందుగా ఇవాళ లేబర్ డే అండి. సో సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళు, యూనిట్ వాళ్ళు అందరికీ ఫస్ట్ thanks. And ఈ సినిమాకి పాడిన సింగర్స్ అందరికీ. అండ్ లిరిసిస్ గురించి చెప్పాలంటే చంద్రబోస్ గారు ఫస్ట్ సాంగ్ రాశారు, నాకు చాలా ఇష్టం ఆయన. ఎప్పటి నుంచో జగడం రెడీ తర్వాత మళ్ళీ దీనికే దేవదాస్ జగడం తర్వాత మళ్ళీ దీనికే రాశారు. అండ్ మిగతా 4 సాంగ్స్ భాస్కర్ భట్ల గారు రాశారు. మాస్ అంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది భాస్కర్ భట్ల గారే. And he's given fabulous lyrics. And to start with cinema producer గారు పరుచూరి ప్రసాద్ గారు, ఇందాక Thaman స్టెప్ వేసాడు ఎలా ఎలా అని. సో సినిమా అయిపోయిన తర్వాత ఆయన కూడా జేబు ఫుల్ ఎలా ఎలా డాన్స్ చేస్తారని హోప్ చేస్తున్నాను. అండ్ ఇంత పెద్ద సినిమా ఇన్ని రోజులు తీయడం అనేది మామూలు విషయం కాదు. ఆయన దగ్గరుండి కష్టపడి ఇన్ని రోజులు చేశారు. And I think the credit should go to him. And ఈ సినిమా రైటర్స్ గురించి చెప్పాలంటే ఫస్ట్ వెలుగొండ శ్రీనివాస్ ఈ సినిమా స్క్రిప్ట్ పట్టుకొచ్చాడండి. ఇప్పుడు మసాలా షూటింగ్ అప్పుడు 2013 మే అప్పుడే ఇప్పుడు. సో పట్టుకుని ఊరికే డిస్కస్ చేస్తూ ఉన్నాం, డెవలప్ చేస్తూ ఉన్నాడు అనుకున్నాం. కానీ స్క్రిప్ట్ విన్న వెంటనే నాకు ఒకటి అనిపించింది, ఈ స్క్రిప్ట్ నాకు దొరకటం లక్కీ అనుకున్నాను. కానీ ఈ స్క్రిప్ట్ Gopichand Malineni గారి చేతిలో పడటం స్క్రిప్ట్ లక్ అనుకున్నాను. And he's taken it to the next level, and I really think it will be a huge plus for the film. And heroines గురించి చెప్పాలంటే Rakul Preet, she's one of the most hard working heroines I've ever seen, and I think you'll go a big way. And Sonal Chauhan, it was a pleasure working with you. చిన్న స్కెడ్యూల్ అయినా సరే.